విదేభ్యో న బ్రువంతో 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 జ్యోతిభక్తంజోనదేభ్యో నదో తస్మా పూర్వేణ లిఖ్యతే భవ వరదో భవ శరదో భవ శాంతికృతస్యావిదేభ్యో నదో ఇతస్యావిదేభ్యో న బ్రువంతో బ్రాహ్మణ ఆశీర్వాదస్యావిదేభ్యో న బ్రువంతో బ్రువంతో బ్రువంతో. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. దేవాసో అదోయితం దేభ్యో నమో ఇత. ఓం చజంచ మే ప్రియంచ మే కామంచ మే సుఖంచ మే దుఃఖంచ మే శ్రేయంచ మే వశంచ మే యశంచ మే భగంచ మే రూపంచ మే యస్వంచ మే నామాచ మే దీర్ఘంచ మే సమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే లయ రూపేణ తద్వితీయః పురుషః తదపాదో దేవభ్యో నదో యతస్మా పూర్వే అజాయతస్య విదేభ్యో నదో యిత. ఓం దీపం జ్యోతి ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సాధితే అఖండ దీపానుగుత్వస్య విధిభ్యో నదో యతస్య విధిభ్యో నదో యిత. అవం భూమ అస్మా ఉదాయతః పూర్వేణ జ్యోతిమండలగుత్వస్య విధిభ్యో నదో యత. ఓం జ్యోతిమండలగుత్వస్య విధిభ్యో న అవంతే తత్కుల్వా ఏతత్రువస్య విధిభ్యో న బ్రువంతో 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 శాంతిరతో పుష్టిరతో తుష్టిరతో ఆజ్ఞమతో ఆజ్ఞమతో దందా సంతృప్త కామ్యార్థ ఫలసిద్ధిరతో అఖండ కృత్వస్య విధిభ్యో నదో యతస్య విధిభ్యో నదో యత. అవంతే కృత్వాయ ఏతత్రువస్య విధిభ్యో నదో యత పూర్వే లిఖ్యతే భవ వరద్యో న అవంతే కృత్వాయ. ఓం అదస్య విధిభ్యో నదో యత. ఓం ప్రాణాయ స్వాహ ఓం ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ. బ్రహ్మ సర్వం శ్రీ వరసిద్ధి శ్రీ మహాగణ శ్రీ మహాలక్ష్మి శ్రీ సరస్వతి దేవతాభ్యో నమః. భోగి ఫల సమాయుక్తం నాగవల్లి కర్పూర సోన సము తాంబూలం నారికేల ఫలం సమర్పయామి, చీనీ ఫలం సమర్పయామి, యమా ఫలం సమర్పయామి, కదిరీ ఫలం సమర్పయామి, మహానివేదన సమర్పయామి. మధ్య మధ్య అదస్యావిదేభ్యో న మధ్య మధ్య పానం సమర్పయామి. సారు వస్తే చాలు. ఓం అదస్యావిదేభ్యో న మధ్య మధ్య పానం సమర్పయామి, మధ్య మధ్య పానం సమర్పయామి, మధ్య మనసు సమర్పయామి, అత్సపక్షాళం సమర్పయామి. ఓం కర్పూర నీరాజనం కృత్వాయాం ఏతదస్యావిదేభ్యో న ఓం దేవభ్యో నదోయిత ఈశాన సర్వ విద్యానం ఈశ్వరీ సర్వభూతానం తామోపిని శ్రియా ఏతత్వస్యావిధిభ్యో న అవంతే కృత్వాయం ఏతత్వస్యావిధిభ్యో న అవంతే కృత్వాయం. ఓం అతస్యావిధిభ్యో న మంగళం కోసలేంద్రాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ కమలనాథాయ మంగళం. నిత్యతో భవేత్వేషాం నిత్యశ్రీ నిత్యమంగళ హరిద్రా మంగళాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగురుదేవతాభ్యో నమః. కర్పూరం సమర్పయామి. ఆచమనీయాంతరం మధ్య మధ్య పానం సమర్పయామి. అదస్యామిదేభ్యో న రక్షాంతర్యామి. ఏతస్యామిదేభ్యో న శ్రీ లక్ష్మీరమణ గోవింద గోవింద, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గోవింద గోవింద.
కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ సార్ గారు వసతి గృహ ప్రారంభోత్సవాన్ని రిబ్బన్ కట్ చేస్తూ ప్రారంభించడం జరుగుతుంది. పాఠశాల సిబ్బంది తరఫున గాండ్లపెంట మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, అధికారులకి, విద్యార్థులకి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome sir, welcome. గౌరవనీయులు శాసనసభ్యులు గారిని మరి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే వంటగదుల.
గాండ్లపెంటలో టైప్ ఫోర్ కేజీబీవీ స్కూల్ ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ హెచ్ఎం గారికి, ప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఏపీసీ గారికి, సోదరుడు వాల్మీకి విద్యా సంస్థల పవన్ కుమార్ గారికి, ఎంపీపీ గారికి, స్థానిక సర్పంచ్ గారికి, అదే రకంగా వేదిక మీద నాతో పాటు ఉన్నటువంటి చాలామంది తెలుగుదేశం అధిక ప్రజాప్రతినిధులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక ముందున్నటువంటి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, పేరు పేరున అధ్యాపక బృందానికి పేరు పేరున నమస్కారాలు. చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఖచ్చితంగా ఇది this the time to cheer up. అరవాల్సిన time ఇది, అల్లరి చేయాల్సిన టైం. ఎందుకంటే ఒక కొత్తదనం మీకు అందుబాటులోకి వచ్చింది. ఒక చదువుకున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఏ రకంగా ఆలోచన చేస్తారు, సౌకర్యాలు ఏ రకంగా ఉంటాయి, విద్యా బోధన ఏ రకంగా ఉంటుంది, బరువు ఏదైతే మోత ఉందో స్కూల్ బ్యాగ్ బరువు ఎంత తగ్గుతుంది, క్రమశిక్షణ కానీ ఆహారంలో కానీ ఎంత వ్యత్యాసం ఉంటుందో మీరు అందరి అనుభవంలోకి వచ్చింది. ఇది వాస్తవేనా? ఎందుకు చేస్తారు అంటున్నారు చెప్పండి. నేను చెప్పిన దాంట్లో ఏమేమి కారణాలు ఉన్నాయి చెప్పండి. మీరు చెప్పాలా? మీ స్కూల్ బరువు తగ్గిందా? బ్యాగ్ బరువు, మెను తగ్గింది, మెను బాగా పెంచినారా? సన్న బియ్యం వచ్చిందా? అన్నిటికీ మించి మీ అమ్మ మీ నాయనకు డబ్బులు పడినాయా తల్లికి వందనం పేరు మీద? చదువు రానటువంటి వ్యక్తులు, క్వశ్చన్ పేపర్ దొంగతనాలు చేసిన వ్యక్తులు ముఖ్యమంత్రులు అయితే అబద్ధాలు చెప్తారు. మూడు పిల్లం కలిసి బజార్లు పోతూ అమ్మఒడి అందరికీ ఇస్తామన్నారు. కానీ మీరు ఇప్పుడు అమ్మఒడి అనేది మర్చిపోవాల. అమ్మఒడి ఒకటికే ఇచ్చినారు. ఇప్పుడు తల్లికి వందనం పేరు మీద ఇచ్చిండే మాట కట్టుబడి మీకు అందరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదమూడు వేల రూపాయలు మీకు అందజేసినటువంటి ఘనత కూడా తల్లికి వందనం స్కీమ్తో చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి దక్కుతుందని మీరు అందరూ కూడా గమనించుకోమంటున్నారు. మీ జీవితాల్లో ఇంత మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మీరు తిరిగి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? ఏం తిరిగిస్తారు? బాగా చదువుకోవడంతో పాటు తల్లికి వందనం అనేది ప్రతి ఒక్కరు పలకండి, మీ తల్లిగారితో పలికించండి, మీ పక్కింటి వాళ్ళకు కూడా తెలియజెప్పండి. అదే ఈ ప్రభుత్వానికి మీరు చేసే మంచి. ఇప్పటికి కూడా గ్రామాల్లో పోతున్నాం మేము, తల్లికి వందనం పలకడంలే. మీకు పలుకుతుందా మీ అమ్మగారి దగ్గర? నిజంగా చెప్పండి. ఇప్పటికీ మీరు అమ్మఒడి అని అన్నారంటే అన్యాయం అయిపోతారు. మళ్ళీ తల్లికి వందనం అంటే తల ఎత్తుకొని తిరగలుగుతారు. కాబట్టి ఆ తేడా గమనించుకోండి. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరంలోనే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలుగా మొదటి సంవత్సరం అకాడమిక్ ఇయర్లో ఫస్ట్ ఇయర్లోనే కేజీబీవీలో ఇంకా సీట్ల సంఖ్య పెంచాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారి దగ్గరికి మా రిప్రజెంటేషన్ తీసుకుపోతే ఇబ్బంది ఉంది మనకు తెలుసు అని చెప్పేసి ఇటువంటి కార్యక్రమం టైప్ ఫోర్ కూడా అందుబాటులోకి తెచ్చినారు. అందులో సువిశాలమైనటువంటి ప్లే గ్రౌండ్తో పాటు కాంపౌండెడ్ ప్రెమిసెస్ ఉన్నటువంటి ఈ రకమైనటువంటి భవంతి ఈ నియోజకవర్గంలో అందుబాటు తెచ్చినందుకు గాను నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను మీ అందరి తరఫున. ఎందుకంటే ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో మీ జీవితాలు మీరు తీర్చిదిద్దుకున్న దిద్దుకునేటువంటి పరిస్థితులు కల్పిస్తోంది ప్రభుత్వం. అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతోనే బిల్డింగ్ కూడా పూర్తయింది. రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి మరీ పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున విద్యా బోధనలో కూడా మీకు స్కూల్ బరువు స్కూల్ బ్యాగ్ బరువు తగ్గించే ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేసిందంటే మీ కష్టాలు తెలిసినటువంటి ప్రభుత్వం ఇది. తల్లిదండ్రులు కూడా గమనించుకోవాలి. మీ పిల్లల గురించి మీకంటే ఎక్కువగా ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వం, ఆలోచన చేస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి మీ ముందున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా వచ్చే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలనే పట్టుదలతోనే ఈ నియోజకవర్గంలో కూడా మేము కృషి చేస్తున్నాం. ప్రత్యేకించి మీ మంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి గారు అయితే పిల్లల జీవితాల్లో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ప్రపంచవ్యాప్తంగా కూడా టెక్నాలజీ అడాప్షన్ అనేది పరుగులెడతా ఉంది. టెక్నాలజీ అడాప్షన్తో పాటు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్స్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక క్వాంటమ్ వ్యాలీ అని చెప్పేసి ఒక యూనివర్సిటీని తీసుకురావడం కూడా జరిగిందని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. అంటే మీ ఆలోచన విధానానికి మీ జీవితము ఎప్పటికప్పుడు ఎనగబడకూడదు. పిల్లలు చదువుకున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంతో పోటీ పడాలనే తత్వంతోనే, ఆలోచనతోనే ఇటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి విఘ్నత ఉన్నటువంటి ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి ఉన్నందుకు ఈ రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో విద్యార్థి విద్యార్థులు కూడా అదృష్టవంతులు అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ బాగా చదువుకోండి. అధ్యాపక బృందానికి కూడా చెప్తున్నాను, మీకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. కొత్త ప్రెమిసెస్, కొత్త బిల్డింగు, అదిరిందయ్యా చంద్రం అనేటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రెమైసెస్ కాబట్టి దీన్ని మంచిగా తీసుకోమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, వాళ్ళ జీవితంలో మంచి జరిగే విధంగా మీరు తీర్చిదిద్దమని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆహ్వానించి మాతో ప్రారంభోత్సవం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆ కార్యక్రమం వెనకున్నారో, దానికి కృషి చేసినారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే రకంగా అధ్యాపక బృందానికి మరొకసారి నూతన భవనం ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా, వారికి అందుబాటులోకి తీసుకున్న వస్తున్నటువంటి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.